నమస్కారం. పూరీ జగన్నాథ స్వామి రథోత్సవం గురించి మనందరికీ కూడా తెలియజేయడానికి మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆర్ష విద్యా తపస్వి, ఆర్ష విజ్ఞాన భాస్కర, భారతీ తీర్థ పురస్కార గ్రహీత, తత్వం చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులైనటువంటి బ్రహ్మశ్రీ Pasarlapati Srinivasa Bangarayya Sharma గారు. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
బంగారయ్య శర్మ గారు, రథోత్సవంలో ఒక్కొక్క దేవాలయానికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. అందులో భారతదేశంలో పేరెన్నిక గన్న వాటిలో రథోత్సవాలలో పూరి జగన్నాథ స్వామి రథోత్సవం అంటేనే ఇతర దేశాల నుంచి కూడా ఎంతో మంది ఆ రథోత్సవాన్ని చూడటానికి ప్రత్యేకతను తెలుసుకోవడానికి వస్తూ ఉంటారు. అసలు పురాణ గాథల ప్రకారము లేకపోతే ఆ రథోత్సవం విశిష్టత గురించి కానీ మీ మాటల్లో తెలియజేస్తారా?
నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రాయ బలభద్రాయ జగన్నాథాయ మంగళం. నీలాచలము అనేటటువంటి కొండల్లో, అంటే మనకి ఈస్ట్ ఇండియాకి ఈస్ట్ ప్రాంతంలో, తూర్పు ప్రాంతంలో అక్కడే శంకరాచార్యులు వారు స్థాపించినటువంటి ఒక పీఠం ఉంది. పూర్వామ్నాయ శంకరాచార్య పీఠం ఎక్కడైనా ఉంది అంటే అది పూరిలో ఉంది. ఆ పూరీ క్షేత్రంలో చక్కగా అద్భుతమైనటువంటి సముద్రపు ఒడ్డు మీద ఎంత బాగుంటుందంటే అక్కడ మనం ఎంత వెళ్తున్నా కూడా నీళ్లు లో కాళ్ళు లోపలికి దిగిపోవడం ఇట్లా ఉండదమ్మా. చాలా బాగుంటుంది అసలు, అద్భుతమైనటువంటి సముద్రం అది. అక్కడికి చాలా దగ్గరలో విశేషమైన దివ్యమైన భవ్యమైనటువంటి క్షేత్రం. ఆ క్షేత్రంలో కూడా గొప్పతనం ఏమిటి అంటే కృష్ణయ్య సుభద్ర అమ్మవారు బలభద్రుడితోటి కలిసి ఉంటారు. అంటే ఇద్దరు అన్నలు చెల్లెలు ముగ్గురు కలిసి ఉంటారు. సాధారణంగా గుళ్ళల్లో మనం ఎప్పుడైనా మూల గర్భగుళ్ళలోకి వెళ్తే అమ్మవారితో ఉన్న అయ్యవారు కనిపిస్తారు. కానీ కుటుంబములో సోదరీమణితో పాటు ఉన్నటువంటి క్షేత్రం ఏదైనా ఉంది అంటే అది పూరి జగన్నాథం. ఈ పూరి జగన్నాథానికి ఒక ప్రత్యేకత ఉంది.
ఏమండి అది?
ఏమిటి అంటే మనకి పాపం కృష్ణ పరమాత్మ నిర్యాణం అవతారం సమాప్తి చేశారు. బోయవాడు వచ్చాడు, బాణం వేశాడు, తాకింది, అవతార సమాప్తి చేశారు. అప్పుడు పడుకోబెట్టి దహనం చేస్తున్నారు. చేస్తున్నప్పుడు ద్వారక కృష్ణ పరమాత్మ అవతారం కాగానే అక్కడ సముద్రం ఒక్కసారి పొంగు వచ్చేసింది బయటికి, ద్వారకని మొత్తాన్ని ముంచేసింది. ఈ ముంచేటప్పుడు ఆ ఆ శరీరం పూర్తిగా కాలకుండా కొంత భాగమే కాలి అలా వెళ్ళిపోతూ ఉందట. వెళ్తూ ఎక్కడికి పోయిందయ్యా అంటే ఆ సముద్రం అట్లా కొట్టుకుంటూ కొట్టుకుంటూ తూర్పు ప్రాంతం దగ్గరకు వచ్చిందట ఆ ఈ శరీరం.
అక్కడ జనాలు దాన్ని ఒడిసిపెట్టి అక్కడ ఉండేటటువంటి దాన్ని మొత్తాన్ని తీసి కొయ్య కర్రల్లోకి ఆవాహన చేసి ఆ శక్తిని మొత్తము అక్కడ కట్టెలతో పాటు కాలలేదు, ఆ కట్టలో ఒక కట్టె కింద దాన్ని తీసుకొని అందులో ఉండే ఆత్మకళలు ఏవైతే పరమాత్మ యొక్క చైతన్యం, ఎందుకు పూరీ జగన్నాథం గురించి ఋగ్వేద మండలాల్లో ఉంది. మామూలుగా భగవంతుడి గురించినటువంటిది వేద మండలాల్లో తక్కువగా వస్తుంది. అంటే ఋగ్వేదములో కూడా ఈ ఈ పూరీ క్షేత్ర మాహాత్మ్యాన్ని చెప్పారు. అలా కొట్టుకొని వచ్చి ఆ కొయ్యగా ఉన్నటువంటి దాన్ని ఇప్పటికీ కూడా ప్రతి పుష్కర కాలమైన తర్వాత ఒకసారి దాన్ని మారుస్తూ ఉంటారు. అప్పుడు సముద్రంలోంచి అవి కొట్టుకొని వస్తాయి ముందే దుంగలు.
ఓహో.
ఆ అవే తీసుకొని ఈ రోజుకి మార్చే సుభద్ర బలభద్ర కృష్ణ పరమాత్మ యొక్క విగ్రహాలను చెప్తారు. అందుకే అవి పూర్తి అయ్యి ఉండవు. ఒక శిల్పి వచ్చి చేస్తుంటే సగంలో ఆపారని ఆ చేతులు రెండు మొండిగా ఉంటాయి. ఒక ఈ ఆకారం తప్ప చేతులు అవి మొండిగా ఉండడానికి కారణం అదే.
కానీ విగ్రహాలు కూడా అవి ఒక అంటే మిగతా దేవుళ్ళ కంటే కూడా చాలా ప్రత్యేకంగా కనిపిస్తాయండి.
అందుకనే అమ్మ ఇవి ఏమిటి అంటే ఒక శిల్పి వచ్చాడు, దేవశిల్పి. అతను రాజుగారికి చెప్పాడు, నన్ను ఎవరూ కదిలించకండి నేను చెప్తాను అని. ఎంతకాలం ఉన్నా ఉన్నట్టుండి రోజు చప్పుళ్ళు వచ్చేవి చెక్కుతున్నట్టుగా. చప్పుళ్ళు ఆగిపోయినాయి. కొంతకాలం అయ్యేటప్పటికి ఇంకా తీయలేదు. ఆయన అట్లానే ఉన్నాడు. ఈయన రాజుకి కంగారు వచ్చి తలుపు తీశాడు. విగ్రహం ఎంత అయిందో అంత దాకానే. దీనికి కారణము అక్కడి నుంచి కొట్టుకొచ్చినటువంటి శిథిలమైన శరీరంలో ఎంత భాగం కాలిందో ఎంత కాలలేదో గుర్తు.
ఓహో.
అర్థమైంది? అప్పటి నుంచి అలాగే పూజ చేయడం సంప్రదాయం ఆ స్వామికి. వెంటనే పలుకుతాడమ్మ. అక్కడికి వెళ్ళి భజన కానీ చూస్తూ ఆయన చూస్తుంటే తన్మయత్వంలోకి వెళ్ళిపోతాం. అసలు అలాగే మన దృష్టి ఆయన లాక్కుంటాడు. ఎక్కడెక్కడ వాళ్ళు ప్రతిరోజు ఎంతమంది ఆ స్వామి దగ్గరికి వెళ్ళి అసలు పరితపిస్తూ ఉంటారు. అక్కడ భోజనాలు, స్వామివారికి పెట్టేటటువంటి భోగాలు మామూలుగా చేయరమ్మ.
అవును.
యాభై ఆరు రకాలు, నూట ఎనిమిది రకాలు ప్రతిరోజు అక్కడ భోగ అన్ని రకాలైనటువంటి నైవేద్యాలు పెట్టాల్సిందే. పూరిలో ఎన్ని విశేషాలో చెప్పలేం. ఏడు కుండలు పెడతారు. ముందు పైన ఉన్న కుండలో అన్నం ఉడుకుతుంది, తర్వాత దాని కింద, తర్వాత దాని కింద, తర్వాత దాని కింద, దాని కింద, దాని కింద, కింద అడుగున అగ్ని దగ్గర ఉండే దాంట్లో అది ఆఖరి ఉడుకుతుంది.
అలా జరుగుతుందా అండి?
ఇప్పటికి ఈ రోజుకి మనం వెళ్ళి కూర్చొని చూడొచ్చు ఆ కుండల్లో ఉండేది.
అంటే ముందు పైన కుండనే ఉడుకుతుంది, అంటే వేడి తగలకుండానే,
పైన కుండ ముందు ఉడుకుతుంది, వేడి తగలకుండా. పైన ఉండే జెండాకు ప్రత్యేకత ఉంది. గాలి ఇటు వస్తుంటే జెండా అటువైపు ఉంటుంది, గాలి అటు వస్తుంటే జెండా ఇటువైపు ఉంటుంది.
ఓహో.
కాబట్టి అసలు ఒక్క వింత కాదు, జగన్నాథ క్షేత్రం అంటేనే పరిపూర్ణమైనటువంటి ఒక అద్భుతం అది.
మరి ఆ రథం కూడా చాలా ప్రత్యేకతలతో కూడుకుంది అని అంటుంటారు కదండి.
చాలా అంత పెద్ద రథం ఇంకెక్కడుంది? అంతమంది ఒక రథము జరిగేటటువంటి ఉత్సవానికి రావడం ఎక్కడ ఉంది? ఇంకా ఎక్కడా అలా రథోత్సవం జరగదు.
ఆ రథోత్సవానికి సంబంధించి కూడా ఏమన్నా విశేషాలు తెలియజేస్తారా?
చాలా విశేషం. అసలు రాజు ఎవరైతే ఆ ప్రాంత రాజు ఉంటాడో ముందొచ్చి అతను ఊడుస్తాడు చీపిరికట్టతోటి, బంగారపు చీపిరికట్టతోటి.
రాజు
అక్కడ ఉన్న పూరి శంకరాచార్యులు వారు రథం ఎక్కాల్సిందే. ఆయన ఆహ్వానం చేసి కూర్చుంటారు, పండితులందరూ కూర్చుంటారు. అది సెక్షన్ అంతస్తుల మేడ కింద ఉంటుంది ఆ రథం. ఆ రథము కూడా ఎలా పడితే అలా లాగితే కదలదు. ఆయన పట్ల యొక్క పరిపూర్ణమైన నామధేయాన్ని తీసుకుంటూ చేస్తే తప్ప కదిలే రథం కాదు. ఓ పట్టాన్ని అందరూ లాగలేరు కూడా. అంటే అసలు ఒక ఒక వింత ఆ అది ఆ రథోత్సవం అనేది ఒక అద్భుతము, ఒక ఒక చూసి తీరాల్సినటువంటి వింత.
అంటే ప్రతి సంవత్సరము కూడా ఆ రథాన్ని తయారు చేస్తారా అండి?
రథం ప్రతి సంవత్సరం చేయరమ్మా, విగ్రహాలు పుష్కరానికి ఒకసారి మారుస్తూ ఉంటారు. కానీ రథం అదే ఉంటుంది, పెద్దది, పెద్ద పెద్ద చక్రాలతోటి ఆ మాడవీధుల్లో అట్లా తిరుగుతూ ఉంటుంది. ఇసక వేస్తే రాలనటువంటి జనం, ఇసక వేస్తే ఆ ఇసక కింద పడదట. అక్కడున్న జనం నెత్తి మీదో చేతి మీదో కాలు మీదో పడుతుంది తప్ప కిందకు పోవడానికి దానికి స్థలం ఉండదు. అంత జన సంద్రంతో నిండిపోతుంది. ఎంత భక్తో జగన్నాథ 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 నరుస్తూ ఉంటారు. అలా అసలు ఆ క్షేత్రము, అక్కడ ఆయన భక్తుల్ని ప్రత్యక్షంగా బ్రోచినటువంటి విషయాలు ఒక్కొక్కటి తన్మయత్వమే. ఆ రథోత్సవము ఈ ఆషాఢమాసంలో శుద్ధపక్షంలో విధియ నాడు చేస్తారు, ఆరంభమవుతుంది. ఒకరోజు కాదు, మూడు రోజుల పాటు.
అంటే మూడు రోజుల పాటు రథోత్సవం.
ఇంద్రద్యుమ్నానికి వెళ్తాడు స్వామి. ఆ వెళ్ళి వచ్చినందుకు ఆడపడుచుని, మొగుణ్ణి, బావగారిని మూడు రోజులు బయటే ఉంచుతుంది ఆవిడ, ముగ్గురిని కూడా ఆ లక్ష్మీదేవి అలా ఉంచి తర్వాత అప్పుడు ఆవిడ శాంతించి మళ్ళీ కృష్ణ పరమాత్మను అంగీకరిస్తుంది.
లక్ష్మీదేవి. అంటే శాంతించడం కోసం ఏమైనా స్వామి ఏమైనా చేశారంటారా?
ఎదురు చూడటమేగా. మొగుడు మూడు రోజులు ఎదురు చూస్తే బయట కూర్చొని అమ్మా నువ్వు తప్ప ఇంకేం లేదు అని, అంతకంటే ఇంకా చేసేదే ఉంది? ఎవరు? జగన్నాథుడు ఆయన. అంతటి జగన్నాథుడికి కూడా జగత్తు మొత్తానికి నాథుడైనా ఆ జగత్తు ఈ లక్ష్మీ అమ్మవారే. ఈ లక్ష్మీ అమ్మవారి కోసం ఆయన ఎదురు చూపులు మూడు రోజుల పాటు ఆడపడుచు అన్నతోటి కలిసి చేశారు. ఆడపడుచు బావగారు ముగ్గురిని నిల్చోబెట్టింది.
అంటే దానికి ఏమైనా కథ ఉందా అండి?
కథ ఇదే అమ్మా.
అలా నించోబెట్టడానికి
ఎందుకు అంటే ఈ ఇంద్రద్యుమ్న పురానికి ఈవిడ వదిలిపెట్టిపోయాడుగా. పెళ్ళానికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఇవ్వలేదు. ఓ భార్యను నువ్వు కట్టుకున్నావు, ధర్మేచ అర్థేచ కామేచ నా అతిచరామి, నేను అతిచరించి వ్యవహరించను అని వాగ్దానం చేసి ఆమెను వదిలిపెట్టి బయటికి వెళ్తే చేసిన వాగ్దానానికి దెబ్బ కదా. అందుకని ఆ దోషం నిమిత్తము అలా మూడు రోజులు ఉంచింది. వాగ్దానం తప్పకూడదు అనే విషయాన్ని గుర్తు చేస్తూ. అంటే అదొక ప్రేమ. ఎప్పుడైనా ప్రేమలు ఎప్పుడు ఉంటాయి? ఎంతసేపు నవ్వుకుంటూ మాట్లాడితే ఉండవు. అప్పుడప్పుడు కాస్త అలకలు, అటు నుంచి అలక ఇటు నుంచి అలక ఇవి ఉండి మళ్ళీ దాన్ని సర్దుకున్నప్పుడు నిజమైన ప్రేమ పుట్టుకొస్తుంది.
కాబట్టి దానికి తగ్గటువంటి అద్భుతమైనటువంటి ప్రాతిపదికగా అక్కడ ఆ రథోత్సవం తిరుగుతూ ఉంటే, ఆ రథంలో స్వామివారిని చూస్తూ ఉంటే మనం ఒళ్ళు మర్చిపోతా ఉన్నాం. ఇది ఎక్కడో వైకుంఠంలో జరుగుతోందా, నిజంగా ఈ భూమి మీద జరుగుతోందా, ఇంతమంది మనుషులేనా లేకపోతే దేవతలు మిగతా వాళ్ళు కూడా ఏమైనా పని కట్టుకొని వచ్చి ఇక్కడ కూర్చొని చూస్తున్నారా? అసలు అనేక రకాలైనటువంటి ఇవి కలుగుతాయి. ఆ ఇంద్రద్యుమ్నపురానికి వెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత పరిస్థితి. అందుకని రథోత్సవం దీనంతటికీ గుర్తుగా మళ్ళీ ఆయన అట్లా వెళ్ళాడు, లక్ష్మీ అమ్మవారికి కోపం వచ్చింది అనే ఆ ఘట్టాన్ని ఇక్కడ ప్రత్యక్షంగా చూపించేటటువంటిదే రథోత్సవం.
అంటే భార్యాభర్తల మధ్య ఉన్న ఉండవలసినటువంటి అనుబంధం గురించి కూడా దేవతలకైనా కూడా ఇలాంటివి ఉన్నాయి అని చెప్పి.
చక్కగా తప్పదు, ఉంటాయి, అలా ఉండాలి అని మనకు చూపిస్తున్నారు. ఈ ఈ అటు పొరపాటు చేసినా ఇటు పొరపాటు చేసినా, అటు అలిగినా ఇటు అలిగినా మళ్ళీ ఎలా సర్దుకోవాలి, ఎలా కలుసుకొని పోవాలి అనేది మానవ మాత్రులకు అర్థం కావాలిగా. వాళ్ళల్లో ఏముండదు, లోపల నుంచి వాళ్ళకి ఏమీ ఉండదు. బయట కృష్ణ పరమాత్మ నాటకాలు ఆడటానికి చాలా ప్రత్యేకం పేరున్నవాడు. ఒక్కొక్క నాటకం నుంచి ఒక్కొక్క అవసరమైన పాఠం మనకి చెప్తూ ఉంటారు.
సందేశం.
ఆ పాఠంలో భాగం ఇది. కాబట్టి చక్కగా అలా ఆ ఉత్సవం జరుగుతుంది అనేక రకమైనటువంటి భోగాలతో. ఆ స్వామి యొక్క లీలలు అంతా ఇంత కాదు. అయితే తెలుగు వాళ్ళు పొరపాటు చేస్తారమ్మా. ముందు నేను చదివినటువంటి శ్లోకాన్ని నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం అంటారు. ఈ సుభద్ర ప్రాణనాథాయ అంటే ఆయనకున్న అష్ట దేవేరుల్లో భద్ర అని ఒక ఆవిడ ఉంది, ఆవిడ గుర్తుగా చెప్పారు ఇది అంటారు. కానీ ఇది ఒరిస్సాలో ఉన్నటువంటి పెద్దవాళ్ళందరికీ చెప్తే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి పండితులు, మహాపండితులైనటువంటి వాళ్ళు కొంతమంది ఈ పాఠం తప్పండి, మేము సుభద్ర బలభద్రాభ్యాం అని చెప్తాం. సుభద్ర బలభద్రతో కూడినటువంటి వాడు, అందుకనే వాళ్ళు బయట కూర్చున్నారు కదా, ఈ రథోత్సవంలో మనకు తెలిసిపోతోంది కదా. కాబట్టి ఈ పాఠము తెలుగు వాళ్ళు చెప్పుకునేటువంటిది కొంచెం మార్పు చేయాలి అని సుభద్ర బలభద్రాభ్యాం అనేటటువంటి పదప్రయోగం చేస్తారు. అందుకనే మనం నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్ర బలభద్రాభ్యాం జగన్నాథాయ మంగళం అని చెప్పుకుంటూ ఆ జగన్నాథుణ్ణి తలుచుకోవడము, ఆ జగన్నాథుడి యొక్క కథ చదువుకోవడం, జగన్నాథుడి యొక్క మాహాత్మ్యం చెప్పుకోవడం అనేది చాలా విశేషమమ్మ. ఆ రథోత్సవం యొక్క గొప్పతనం ఇది.
మీ మాటల్లో వింటూ ఉంటే అక్కడికి వెళ్ళి చూసినంత ఆ ఆలోచన అనేది అక్కడ కలుగుతుందండి. చాలా చక్కగా తెలియజేశారు, ధన్యవాదాలండి. విన్నారు కదండి, ఆషాఢ మాసంలో వచ్చేటువంటి పూరిలో జగన్నాథ రథోత్సవం గురించి మనందరికీ కూడా కళ్ళకు కట్టినట్లుగా తెలియజేశారు కదా శ్రీనివాస బంగారయ్య శర్మ గారు. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తూ మరల కలుద్దాం. నమస్కారం.